Sitaare Zameen Par 2 hours 35 minutes run టైమ్తో 20th June 2025 theatre release అయింది. ఇది ఒక స్పోర్ట్స్ కామెడీ డ్రామా జోనర్. చూశాక వన్ టైం వాచ్ అనిపించింది. ఇది 2018లో స్పానిష్లో ఛాంపియన్ అనే టైటిల్తో వచ్చిన సినిమా. ఇప్పుడు sitaare zameen par అనే పేరుతో రీమేక్ చేశారు. ఇందులో అమీర్ ఖాన్ అండ్ జెనీలియా మెయిన్ రోల్ నటించారు. మూవీ ప్లాట్కి వస్తే అమీర్ ఖాన్ బాస్కెట్బాల్ జూనియర్ కోచ్గా ఉంటాడు. తనకు ఎప్పటికైనా హెడ్ కోచ్ అవ్వాలని, ఆ చైర్లో కూర్చుని టీంకి ఇన్స్ట్రక్షన్ ఇవ్వాలని తన డ్రీమ్. అమీర్ ఖాన్కి చిన్నప్పటి నుంచి కోపం ఎక్కువే. తను చెప్పిందే కరెక్ట్ అని సూటిగా వెళ్ళే మనిషి. ఎదుటివాడు మాట వినిపించుకోడు. అటువంటి బిహేవియర్ కలిగి ఉన్న వ్యక్తి. హెడ్ కోచ్ టీంకి ఇన్స్ట్రక్షన్ ఇస్తూ ఆడిస్తుండగా అమీర్ ఖాన్ తన చెంప మీద కొడతాడు. సుపీరియర్నే కొట్టాడు అని కోపంతో తను పోలీస్ కేసు పెడతాడు. పోలీస్ స్టేషన్లో తనకి 3 నెలలు పనిష్మెంట్ గాను అంగవైకల్యం ఉన్న పిల్లలకు బాస్కెట్బాల్ ట్రైనింగ్ ఇవ్వమని చెప్తారు. అంగవైకల్యం అంటే వయసులో చూడడానికి పెద్దవాళ్లే కానీ మైండ్ మెచ్యూరిటీ అనేది డెవలప్మెంట్ కాని వాళ్ళు, చిన్నపిల్లల మనస్తత్వం ఉన్నవాళ్ళు. 10 ఇయర్స్ పిల్లలు ఎలా బిహేవ్ చేస్తారో అలాంటి బిహేవియర్ కలిగి ఉన్నవాళ్ళు వాళ్ళంతా. వాళ్ళ బిహేవియర్ చూసి అమీర్ ఖాన్కి నచ్చదు. వీళ్ళతో నేను ఉండలేనని అనుకుంటూనే వాళ్ళకి కోచింగ్ స్టార్ట్ చేస్తాడు. అమీర్ ఖాన్ భార్య జెనీలియా. వీళ్ళిద్దరూ మ్యారేజ్ చేసుకుంటారు. కానీ జెనీలియాకేమో పిల్లలు కావాలి, అమీర్ ఖాన్కేమో పిల్లలు వద్దని వీళ్ళిద్దరి మధ్య గొడవై విడిపోతారు. కానీ ఆ ట్రైనింగ్ ఇచ్చే పిల్లలను చూసి తన బిహేవియర్ మొత్తం మార్చుకుంటాడు. పిల్లల్ని నేషనల్ ఫైనల్ టీంకి తీసుకువెళ్తాడు. కానీ టీం ఓడిపోతుంది. ఆ ట్రైనింగ్లో పిల్లలతో తన పడ్డ ప్రాబ్లమ్స్ ఏంటి, మైండ్ మెచ్యూరిటీ లేని పిల్లలకు ఎలా కోచింగ్ ఇచ్చాడు, వాళ్ళతో తను ఎలా బిహేవ్ చేశాడు, వాళ్ళ దగ్గరికి వచ్చిన తర్వాత తను ఏమీ మార్చుకున్నాడు, తన తప్పులు తాను ఎలా తెలుసుకున్నాడు, జెనీలియాని మళ్ళీ ఎలా కలుసుకున్నాడు, ఆ పిల్లల్ని నేషనల్కి తీసుకువెళ్ళాడు కానీ అక్కడ ఎందుకు ఓడిపోయారు, అసలు పిల్లలే వద్దని అనుకున్న అమీర్ ఖాన్కి అక్కడ వాళ్ళని చిన్నపిల్లలుగా ట్రీట్ చేసినప్పుడు తను ఏమి వద్దనుకున్నాడో తెలుసుకుంటాడు అన్నదే movie story. Plus point. Story పరంగా చూసుకుంటే చాలా చిన్నదే. బాస్కెట్బాల్ గురించే జరిగే కథ ఇదంతా. కానీ అన్ని అవయవాలు బాగుండి మనిషి పర్ఫెక్ట్గా ఉన్న వాళ్ళకి కోచింగ్ ఇచ్చి ఆడించడం అనేది నార్మల్గా జరిగేది. కానీ అంగవైకల్యం ఉన్న, అంటే మైండ్ మెచ్యూరిటీ లేని వాళ్ళకి కోచింగ్ ఇచ్చి వాళ్ళని చివరికి ఫైనల్ వరకు తీసుకెళ్ళడం అనేది చాలా బాగుంది. ఇందులో చెప్పుకోవాల్సింది అమీర్ ఖాన్ గారి పర్ఫార్మెన్స్. చాలా బాగా నటించారు.
ఆ చిన్నపిల్లల క్యారెక్టర్ కూడా చాలా బాగా చేశారు అందరూ. వాళ్ళ ద్వారా తనకున్న ప్రాబ్లమ్స్ని రియలైజ్ అవ్వడం అనేది చాలా బాగా కన్వర్ట్ చేశారు డైరెక్టర్. సాంగ్స్ బాగున్నాయి. అంటే అన్ని బ్యాక్గ్రౌండ్ స్కోర్తోనే ఉంటాయి. సాంగ్స్ అన్నీ సెంటిమెంటల్గా చాలా బాగా వర్కౌట్ అయ్యాయి. బీజిఎం బాగుంది. కొరియోగ్రఫీ, సినిమాటోగ్రఫీ అన్నీ బాగున్నాయి. ఫిల్మ్ మేకింగ్ కూడా చాలా బాగుంది. చూసే ఆడియన్స్కి ఎమోషనల్గా బాగా కనెక్ట్ అవుతుంది. ఇక కామెడీ విషయానికి వస్తే అమీర్ ఖాన్ ఆ పిల్లల మధ్య జరిగే కామెడీ చాలా ఫన్నీగా అనిపిస్తుంది. అమీర్ ఖాన్ యాక్టింగ్ కూడా ఫన్నీగా ఉంటుంది. కామెడీ విషయంలో సాటిస్ఫై చేస్తుంది. Plus points. First half అంతా స్క్రీన్ ప్లే చాలా స్లోగా నడుస్తుంది. అక్కడ నుంచి సెకండ్ హాఫ్లో కొంచెం స్పీడ్ అందుకుంటుంది. ఫైనల్లో వాళ్ళని ఓడిపోవడం అనేది మరి ఈ స్టోరీ ఎమోషనల్గా కనెక్ట్ చేయడానికి రాసుకున్నాడేమో కానీ డైరెక్టర్, అది ఒకటి మాత్రం కొంచెం మైనస్ అనిపించింది. మొత్తం బాస్కెట్ బాల్ గురించే కాబట్టి చాలా వరకు ఆడియన్స్కి కనెక్ట్ అవ్వకపోవచ్చు, నచ్చకపోవచ్చు కూడా. ఇంకా మైనస్ ఏంటంటే గేమ్ అనేది సీరియస్గా జరగదు. ఏదో అంగవైకల్యంగా ఉన్నవారికి ట్రైనింగ్ ఇస్తున్నాను అన్న ఫీలింగ్తోనే ఉంటుంది. సీరియస్నెస్ అనేది మిస్ అవుతుంది. ఆడే వ్యక్తి ఎలా ఉన్నా కానీ గేమ్ అనేది ఒక ప్రాపర్ వేలో వెళ్ళాలి. ఒక సీరియస్నెస్ అనేది ఉండాలి. కానీ ఇక్కడ ఇది మిస్ అవుతుంది. ఈ మూవీకి నా రేటింగ్ 2.2/5. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే, హెల్ప్ఫుల్గా ఉంటే ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేస్తే నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. రివ్యూస్ మిస్ కాకుండా ఉంటారు. Thanks for watching.